సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
మావోయిస్టులు ప్లస్ తెలంగాణ స్టేట్ కమిటీకి చెందినటువంటి స్టేట్ కమిటీలో మెంబర్గా ఉన్నటువంటి కంకనాల రాజిరెడ్డి ఎలియాస్ వెంకటేష్ అనే అతని భార్య ఇద్దరు కూడా ప్రభుత్వం ముందర తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ పోలీసులకు సరెండర్ కావడం జరిగింది. ఇందులో ఈ సిపిఐ మావోయిస్ట్ పిఎల్జీఏ చాలా ప్రముఖమైనటువంటి పాత్ర పార్టీలో పోషించినటువంటి పిఎల్జీఏకి చెందినటువంటి కమాండర్ ఆయన బర్సే సుక్కా ఎలియాస్ దేవా ఎలియాస్ దర్శన్. ఈయనది పువ్వర్తి గ్రామం, కొంటా పిఎస్, సుక్మా జిల్లా. ఇదే same village from where Hidma యొక్క స్వగ్రామం ఇది కూడా. అందులో ఆ గ్రామానికి చెందినటువంటి ఆయన 2003 22 ఏళ్ల కింద సిపిఐ మావోయిస్ట్ పార్టీలో జాయిన్ అయ్యి బటాలియన్ కమాండర్గా ఎదిగిండు. మిలిటరీ పరంగా చాలా స్ట్రాంగ్ శక్తియుక్తులున్నటువంటి కాడర్గా పేరు సంపాదించిండు. ఈయన తెలంగాణ, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ అండ్ ఎన్ఐఏ సంబంధించినటువంటి వరకు ఇతని పైన 75 లక్షల రూపాయల రివార్డ్స్ ఉన్నాయి అన్ని కలుపుకొని. ఇతనితో పాటుగా సరెండర్ అయిన వాళ్ళు Avulam Soma company party committee member, Kunjam Podiya platoon party committee member, Kovasi Paiku party member, ఇట్లా డిఫరెంట్ వాళ్ళు ఉన్నారు. అందరు కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళే. అవులం సోమ, పొడియా, పైకు, మడకం లక్కే, కార్తం జోగా, మడావి అందు, మడకం భీమే, కంజుం చోట, అట్లానే మడకం అండా. వీరితో పాటుగా మళ్ళీ south zonal bureau, south sub zonal bureau DKZకి చెందినటువంటి కుంజం భీమా ఎలియాస్ రవి, ఈయన ప్లటూన్ పార్టీ కమాండర్ మెంబర్. తర్వాత మడావి కోసి ఎలియాస్ సుశీల, ఈమె కూడా సరెండర్ అయింది. ప్లస్ డికేజెడ్కి చెందినటువంటి సౌత్ అండ్ వెస్ట్ బస్తర్ చెందినటువంటి డివిజనల్ కమిటీకి చెందినటువంటి వాళ్ళు కూడా సరెండర్ అయినారు. వేముల రాజు ఆకాష్, ఈయన బీజాపూర్ జిల్లా ఆయన. పొడియం చైతే దంతెవాడ జిల్లా ఆమె. పూనెం భీమా ఎలియాస్ అనిల్ సుక్మా జిల్లా ఆయన. మడకం నందయ్య ఎలియాస్ జిత్తు పామేడు బీజాపూర్ జిల్లా ఆయన. పుల్సం మంకు ఎలియాస్ బుద్ధు గంగులూరు పోలీస్ స్టేషన్ బీజాపూర్ చెందిన ఆయన. ఈ విధంగా మొత్తం 18 మంది ఈయనతో పాటుగా మొత్తం 18 మంది సరెండర్ అయ్యిండ్రు. ప్లస్ తెలంగాణ స్టేట్ కమిటీకి చెందినటువంటి Kankanala Rajireddy alias Venkatesh, son of Balareddy, Kishtampet village, Kalva Srirampur మండలం, పెద్దపల్లి జిల్లా. ఈయన సెక్రటరీ జయశంకర్ భూపాలపల్లి, ములుగు, మంచిర్యాల, వరంగల్ డివిజనల్ కమిటీకి సెక్రటరీ ఉన్నాడు. ఇతను 97 నుంచి పీడబ్ల్యూలో జాయిన్ అయిపోయి తర్వాత 2010లో డీసీఎం అయిపోయి 2019లో స్టేట్ కమిటీ మెంబర్గా ఎదిగిండు. ఇతను ఈయన భార్య అడ్లూరి ఈశ్వరి ఎలియాస్ రామ్కో, ఈమె తెలంగాణ స్టేట్ కమిటీ మెంబర్గా ఉంది. ఈమె విశాఖపట్నం పట్నంలోని ఆరిలోవా చెందిన ఆమె. ఈమె డివిజనల్ కమిటీ మెంబర్ ర్యాంక్ లో ఉంది ఈమె. తర్వాత దారా సారయ్య, ఈయన అర్బన్ పార్టీ మెంబరు. ఇతను మన హనుమకొండ హసన్పర్తికి చెందినటువంటి ఆయన, మునిపల్లి గ్రామం. వీళ్ళందరూ కూడా సరెండర్ అయ్యిండ్రు ఇప్పుడు ఇవాళ పోలీసులకు.
తర్వాత వీళ్ళు సరెండర్ కావటమే కాకుండా వీళ్ళతో పాటుగా పెద్ద ఎత్తున అధునాతనమైన ఆయుధాలను కూడా తీసుకొచ్చారు. ఇందులో 2 LMGs ఉన్నాయి, అందులో తో పాటుగా 10 మ్యాగజైన్స్, 22 అమ్యునిషన్స్ ఉన్నాయి. అట్లాగే కోల్ట్ రైఫిల్ అమెరికాలో యుఎస్ లో తయారైనటువంటి కోల్ట్ రైఫిల్ కూడా ఉంది. అందులో ఒక రైఫిల్, 4 మ్యాగజైన్స్ తో పాటుగా 78 రౌండ్స్ కూడా ఉన్నాయి. అట్లాగే టేవర్ CQB weapon Israel made, అది క్లోజ్ క్వార్టర్స్ బ్యాటిల్ చెందినటువంటి ఉపయోగించేటువంటి వెపన్ అది, టేవర్ వెపన్ ఇజ్రాయల్ మేడ్, అది ఒకటి దొరికింది. సరెండర్ అందులో దాంతో పాటుగా <clears throat> 4 magazines కూడా తీసుకొచ్చిండ్రు. అట్లాగే 8 AK-47s, 27 magazines, 738 rounds తో పాటుగా 8 AK-47 weapons కూడా దొరికినాయి. ఇది ఇంత పెద్ద ఎత్తున దొరకడం చాలా తక్కువ, చాలా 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 అరుదు. 8 AK-47s లభించినాయి, వీళ్ళతో పాటుగా వచ్చినాయి. ఇన్సాస్ వెపన్స్ 10, అందులో 28 మ్యాగజైన్స్, 701 రౌండ్స్. అట్లాగే SLR 8 weapons, 20 magazines and 509 rounds. ఇవి కాకుండా బ్యారెల్ గ్రెనేడ్ లాంచర్ 4, వాటితో పాటుగా 26 రౌండ్స్ కూడా, plus single shots 11 weapons with 74 magazine, grenades 2, air గన్లు 1, .303 rounds మాత్రమే 39. తర్వాత హెలికాప్టర్కు ఉపయోగించేటువంటి హెలికాప్టర్ను కూలించేందుకని చెప్పి ఉపయోగించేటువంటి అమ్యునిషన్ 19 కూడా దొరికింది. ఈ విధంగా మొత్తం 48 వెపన్స్, 48 వెపన్లు ఆయుధాలు, 93 మ్యాగజైన్స్ ప్లస్ 2206 అమ్యునిషన్ రౌండ్స్ కూడా లభించినాయి. తీసుకొచ్చి సరెండర్ చేసిన వాళ్ళు. మొత్తం క్యాష్ దొరికింది, సరెండర్ అయింది 20,30,000. ఈ విధంగా ఒక రకంగా చెప్పాలంటే ఒక పెద్ద దెబ్బ ఇది. సిపిఐ మావోయిస్టు వాళ్ళ యొక్క పిఎల్జీ బెటాలియన్ కొలాప్స్ అయిపోయింది ఈ దెబ్బకి. ఇంకా అందులో ఉన్న వాళ్ళు మొత్తం పిఎల్జీ బెటాలియన్ మొత్తం అందులో ఉన్న వాళ్ళు 300 పైన ఉండేది. అన్ని రంగ్స్ కలుపుకొని ఒక బెటాలియన్ లో ఈ నెంబర్ 1 దీనికైతే నాయకత్వం వహించిండో ఆ బెటాలియన్ దాంట్లో ఇప్పుడు మిగిలిన వాళ్ళు 60 మంది కంటే కొంచెం అటు ఇటుగా ఉన్నారు. సో ఆ విధంగా మిగతా వాళ్ళు సరెండర్ కావటము, ఎన్కౌంటర్లో చనిపోవటము జరిగిందన్నమాట. సో మొత్తం కలిస్తే అందులో ఇప్పుడు మిగిలిపోయిన వాళ్ళు 66 మంది మిగిలిపోయినారు అందులో. ఈ వేరాజ్ ఇందులో 400 పైన ఉండేవాళ్ళు ఈ పిఎల్జీ బెటాలియన్ లో. సో ఈ విధంగా అది మొత్తం దాన్ని క్షీణించిపోయింది, కొలాప్స్ అయిపోయిందని చెప్పడానికి ఏమి సంకోచ పడవలసిన అవసరం లేదు. సో ఈ విధంగా దీంతో పాటుగా తెలంగాణ స్టేట్ కమిటీకి చెందినటువంటి కంకనాల రాజిరెడ్డి ఎలియాస్ వెంకటేష్ ఆయన సరెండర్ కావడంతో తెలంగాణలో ఉన్నటువంటి స్టేట్ కమిటీ కూడా ఆల్మోస్ట్ కొలాప్స్ అయిపోయింది. ఇందులో ఒక్క స్టేట్ కమిటీ మెంబర్ మాత్రమే మిగిలినాడు అందులో. మిగతా వాళ్ళందరూ కూడా సరెండర్ కావటము లేకపోతే బయటకు రావటం, ఎన్కౌంటర్లో చనిపోవడం జరిగింది. తర్వాత వీళ్ళ పైన ఉన్నటువంటి వీళ్ళు బయటకు రావడానికి మెయిన్ కారణం చెప్పడం ఏంటంటే 21 అక్టోబర్ 2025 నాడు పోలీసు అమర వీరుల స్మృతి సందర్భంగా దినం సందర్భంగా గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపును అందుకొని తెలంగాణలో వీళ్ళు ఆత్మసమర్పణ చేసుకున్నారు. ఇందులో తెలంగాణలో జరుగుతున్నటువంటి వెల్ఫేర్ యాక్టివిటీస్, డెవలప్మెంటల్ యాక్టివిటీస్ లో పార్టిసిపేట్ చేసేందుకని చెప్పి అందులో భాగస్వాములు కావటానికి అని చెప్పి కొంత తెలంగాణ వాళ్ళు వస్తే ఈ ఉద్యమం ఇంకా మొత్తం కూలిపోతున్నది. ఇందులో ఉండి లాభం లేదు. ఇందులో విపరీతమైనటువంటి అంతర్గత కలహాలు చాలా ఎక్కువైపోయినాయి. తర్వాత ఈ సిద్ధాంతానికి జరుగుతున్నటువంటి కింద జరుగుతున్నటువంటి దానికి పొంతన లేకుండా పోయింది. కాబట్టి ఇందులో ఉండి లాభం లేదు. ఆ తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కొన్ని ఉన్నాయి. ఫ్యామిలీస్ నుంచి చాలా దూరంగా ఉండటం వలన ఎక్కడెక్కడో ఎక్కడో పుట్టిన వాళ్ళు ఎక్కడో వాళ్ళు పనిచేసేది ఎక్కడో కాబట్టి వాళ్ళకు ఆ గ్యాప్ కూడా పెరిగిపోయింది ఫ్యామిలీస్ తోని. కాబట్టి ఇవన్నీ కారణాలతో వాళ్ళందరూ వచ్చి సరెండర్ అయినారు. రిహాబిలిటేషన్ ప్యాకేజ్ చూస్తే ఫైనాన్షియల్ బెనిఫిట్స్ తెలంగాణ ప్రభుత్వం ఇచ్చేంత వరకు చూస్తే డివిజనల్ కమిటీ మెంబర్స్ కు అంటే 5 లక్షల రూపాయలు వాళ్ళ పైన వాళ్ళకు రివార్డు ఉంటుంది. ఏరియా కమిటీ మెంబర్ ఏసీఎం కి 4 లక్షల రూపాయల రివార్డు, పార్టీ మెంబర్ కు 1 లక్ష రూపాయల రివార్డు ఉంటుంది. అంతేకాకుండా ఎంహెచ్ఏ గైడ్ లైన్స్ ప్రకారం, మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫేర్స్ ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం ఎల్ఎంజీతో సరెండర్ అయితే 5 లక్షల రూపాయలు, AK-47తో సరెండర్ అయితే 4 లక్షల రూపాయలు, ఇన్సాస్ తో సరెండర్ అయితే 2 లక్షలు, ఎస్ఎల్ఆర్ తో సరెండర్ అయితే 2 లక్షలు, .30తో రైఫిల్ తో సరెండర్ అయితే 1 లక్ష రూపాయలు, యూబీజీఎల్ తో సరెండర్ అయితే 40,000 రూపాయలు, అట్లాగే 12 బోర్ సింగిల్ గన్ తో సరెండర్ అయితే 30,000 రూపాయలు. ఈ విధంగా వీళ్ళకు కేంద్ర ప్రభుత్వం గైడ్ లైన్స్ ఉన్నాయి. ఆ విధంగా వాళ్ళకు అది ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు సరెండర్ అయినటువంటి 20 మంది ఈ మావోయిస్టు కాడర్ సంబంధించి 1,81,90,000 రూపాయల రివార్డ్ అమౌంట్ వాళ్ళందరి పైన కలిసి ఉంది, అందరికీ ఉమ్మడిగా. వాటిని వాళ్ళకి సేమ్ అమౌంట్ అందజేస్తాము. ఇంటరిమ్ రిలీఫ్ తక్షణ సహాయం కింద 25,000 రూపాయలు వాళ్ళకి ఒక్కొక్కరికి ఇప్పుడు ఇస్తాము. అట్లాగే ఇందులో చాలా ఈ సరెండర్ చేసుకోవడంలో చాలా బ్రహ్మాండమైన వర్క్ చేసినటువంటి స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ SIB తెలంగాణకు నా అభినందనలు. ఇది చాలా పెద్ద ఎత్తున పెద్ద క్షతి వాళ్లకు. ఇందులో ఇప్పుడు సరెండర్ అయిన వాళ్ళు లాస్ట్ 2 ఇయర్స్ నుంచి 3 ఇయర్స్ నుంచి 24 నుంచి చూస్తే ఎస్సీఎం ర్యాంక్ వాళ్ళు ఒకరు, డివిజనల్ కమిటీ ర్యాంక్ వాళ్ళు ఒకరు, ఏసీఎస్ ర్యాంక్ వాళ్ళు ఒకరు, మొత్తం కలిసి 36 మంది సరెండర్ అయినారు. 47 మంది సరెండర్ అయినారు 36 వెపన్స్ తోని 24లో. 25లో ఇద్దరు సెంట్రల్ కమిటీ మెంబర్లు, 11 మంది స్టేట్ కమిటీ మెంబర్లు, 20 డివిజనల్ కమిటీ మెంబర్లు, 57 మంది ఏరియా కమిటీ సెక్రటరీ స్థాయి ఉన్న వాళ్ళు, ప్లస్ 419 మంది పార్టీ మెంబర్లు సహా 509 మంది సరెండర్ అయినారు. 60 వెపన్లను తీసుకొచ్చి సరెండర్ చేశారు. అట్లానే ఈ సంవత్సరం ఫస్ట్ 3 డేస్ లో ఇద్దరు ఎస్సీఎంలు, ముగ్గురు డివిజనల్ కమిటీ సెక్రటరీలు, 7 ఏసీఎస్లు, 8 మంది పార్టీ మెంబర్లు, మొత్తం కలిస్తే 20 మంది సరెండర్ అయినారు. 48 వెపన్స్, మంచి హై క్వాలిటీ వెపన్స్ తీసుకొచ్చి సరెండర్ అయినారు. ఈ విధంగా లాస్ట్ 2 ఇయర్స్ లో ఇద్దరు సీసీఎంలు కలుపుకొని మొత్తం 576 మంది సరెండర్ అయినారు. 144 వెపన్స్, 144 ఆయుధాలు తీసుకొచ్చి సరెండర్ అయినారు.
ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే వీళ్ళు సరెండర్ అయిన వాళ్ళు చెప్తున్న విషయం, ఇంతకుముందు సరెండర్ అయిన సీసీ కమిటీ మెంబర్లు కానీ ఎస్సీ కమిటీ తెలంగాణకు చెందినటువంటి వాళ్ళు కానీ చెప్పే ప్రకారం ఏంటంటే తెలంగాణ నుంచి మనం ఇప్పటికీ 52 మంది ఉన్నారని అనుకుంటున్నాము. అది కానీ వీళ్ళు చెప్పే ప్రకారం అయితే అది కరెక్ట్ కాదు. ఈ తెలంగాణ నుంచి యాక్చువల్గా యూజీగా ఉన్న వాళ్ళు, తెలంగాణ ప్రాంత రాష్ట్రానికి చెందిన యాక్చువల్గా యూజీ ఉన్న వాళ్ళు 17 మంది మాత్రమే. మనం 52 మంది అనుకుంటున్నాము. కానీ ఆ 35 మంది ఎవరైతే మిస్ ఉన్నారో వాళ్ళు ఎప్పటి నుంచో వాళ్ళ జీవులు వాళ్ళ పేర్లు వస్తున్నాయి. వాళ్ళ గురించి మాట్లాడినప్పుడు వాళ్ళు ఒక కాలంలో పార్టీలో పనిచేశారు, కానీ తర్వాత కాలంలో వాళ్ళు పార్టీ నుంచి బయటకు పోయినారు. వాళ్ళు ఇప్పుడు ఇంకా పార్టీలో లేరు. ఎప్పుడూ వాళ్ళు వాళ్ళ నుంచి బయటకు వెళ్ళిపోయినారు. వాళ్ళు వాళ్ళ ఎక్కడో పనిచేసుకుంటున్నారో లేకపోతే ఏ బహుశా ఎన్కౌంటర్ కూడా చనిపోయి ఉండొచ్చు, జార్ఖండ్లోనో బీహార్లోనో ఎక్కడనో. సో ఇప్పుడు మాత్రం తెలంగాణ నుంచి 17 మంది మాత్రమే ఉన్నారు. అందులో ఉన్న వాళ్ళలో 4 సెంట్రల్ కమిటీ మెంబర్స్ ఉన్నారు, 5 స్టేట్ కమిటీ మెంబర్స్ ఉన్నారు, 3 డివిజనల్ కమిటీ సెక్రటరీ లేక మెంబర్ స్థాయి వాళ్ళు 3 ఉన్నారు, area committee secretary, area committee member స్థాయి వాళ్ళు 4 ఉన్నారు, పార్టీ మెంబర్ ఒకరు. మొత్తం కలిస్తే 17 మంది మాత్రమే తెలంగాణ నుంచి మిగిలినరు. ఇది చాలా కీలకమైనటువంటి సమాచారం మనకు లభించింది ఈ లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి జరుగుతున్నటువంటి సరెండర్స్ కారణంగా. అప్పీల్ ఏమిటంటే అది ఇంకా సమయం మించిపోయింది మిత్రులారా, మించిపోతుంది కాబట్టి బయటికి రాండ్రి. ఇంకా మిగిలిన వాళ్ళు కూడా బెటాలియన్ 400 మంది పైకి బాగున్న బెటాలియన్ 60 మంది కాడికి వచ్చింది ఇప్పుడు. అందులో నాయకత్వం వహించిన వాళ్ళే సరెండర్ అయినప్పుడు ఇంకా మీరు అందులో ఉండి లాభం లేదు. అది తెలంగాణ వాళ్ళు కావచ్చు, ఛత్తీస్గఢ్ వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, దయచేసి బయటికి రాండి. మీకు ఏ రకమైనటువంటి సహకారం ఉండాలనో ప్రభుత్వాల తరపు నుంచి, పోలీసుల తరపు నుంచి తప్పకుండా లభిస్తుంది. సో ఇది మేము చెప్పదలుచుకున్నది. సో మేము మరొకసారి ఈ 20 మంది సరెండర్ అయినటువంటి 20 మందిని ఆహ్వానిస్తున్నాం. Thank you. आज तेलंगाना राज्य के गवर्नमेंट के सामने 20 माओवादी नक्सलाइट आत्मसमर्पण किए हैं। इसमें बड़से सुक्का एलियास देवा, जो दर्शन के नाम से भी जाना जाता है, वो भी सरेंडर हुआ है, आत्मसमर्पण किया है। उनके साथ में 17 PLGA battalion के मेंबर्स कार्डर्स आके भी सरेंडर हुए हैं। ये बरसे देवा जो है 2003 से पार्टी में है, CPML PW में एडमिट शामिल हुआ है। उसके साथ में उनको मिलिट्री एक्सपर्ट जाना जाता है। मिलिट्री एक्सपर्टीज बहुत अच्छा उनका मिलिट्री स्ट्रेटजीज और प्रोक्योरमेंट ऑफ एक्सप्लोजिव्स में उनका नाम जाना जाता है। और ये 2023 में PLGA battalion का कमांडर बने थे। उनके साथ में जो हिडमा जो है उनके सेम गांव के पूवर्ती गांव के हैं दोनों। उनसे 3-4 साल पहले हिडमा PW में शामिल हुआ था। उसके बाद में 3-4 साल के बाद में हिडमा के शामिल होने के 3-4 साल के बाद में ये बरसे सुक्का भी PLG CPI Maoist में, CPI PW में पहले आया था, उसके बाद में CPI Maoist बना था वो। ये जो है ट्राइबल्स ऑफ the Chhattisgarh में हिडमा के बाद में सुक्का का बहुत बड़ा नाम है और सुक्का सरेंडर होने के बाद उसके साथ साथ PLGA का कोलैप्स भी हो गया है। हम जानते, हम मानते हैं अब PLGA का कुछ बचा नहीं। जो एक जमाने में 400 से ज्यादा PLGA battalion में काम करते थे, अभी उनका 60 तक घट गया उनका संख्या। हम लोग ये अपील करते हैं कि बाकी लोग भी जल्द से जल्द बाहर आ जाए और गवर्नमेंट को आत्मसमर्पण कर, गवर्नमेंट के सामने आत्मसमर्पण कर ले। और जो उनके साथ में जो वेपन्स जो सरेंडर के साथ में लाए हैं, वो वेपन्स में बहुत बढ़िया वेपन्स है, जो हाईली सोफिस्टिकेटेड वेपन्स है। जो LMGs 2 weapons है, कोल्ट राइफल US made एक है, Tavor CQB weapon Israel made एक है, AK-47 8, INSAS 10, SLR 8, BGL barrel grenade launchers 4, single shots weapons 11, grenades 2, air gun 1 और हेलीकॉप्टर को गिराने के लिए वो अपने एमुनिशन बनाए थे, उसमें 19 एमुनिशन के साथ में भी ये लोग बाहर आए हैं। और उनके साथ में 20 लाख तक 30,000 नेट कैश भी बाहर साथ में लाए हैं। और हम ये भी हमको अपील करते हैं कि बाकी लोग भी जल्द से जल्द बाहर आ जाए और सरेंडर हो जाए। और उनमें जो है अभी जो 20 UG card जो सरेंडर हुए हैं, उनके 1,81,81,90,000 उनके ऊपर जो रिवार्ड अमाउंट है वो उनको दिया जाएगा। साथ साथ में इंटरिम रिलीफ के लिए, तत्काल उनके रिलीफ के लिए 25,000 कैश भी दिया जाएगा अभी। और साथ में ये 18 के 100 लोगों के साथ में तेलंगाना स्टेट कमेटी के वरिष्ठ नेता कंकनाला राजरेड्डी भी सरेंडर हुआ है, इलिया वेंकटेश के नाम से जाना जाता है। ये अपने वाइफ के साथ आके सरेंडर हुआ है। ये अटलूरी ईश्वरी, ये विशाखापट्टनम की रहने वाली है, आंध्र प्रदेश की, उनकी वाइफ, वो भी बाहर आके सरेंडर हुई है। तो 20 अभी इसके अभी 20 लोग तेलंगाना स्टेट कमेटी और PLG के कार्डर्स आके आत्मसमर्पण किए हैं। Thank you.
Media మిత్రులందరికీ నా నుంచి ధన్యవాదాలు. ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అంటే మీరు సరెండర్ అయ్యి బతకడం వల్ల మీకు ఉపాధి కల్పిస్తాం అనేటువంటి విషయాన్ని ప్రభుత్వం అంతకుముందు నుంచే చెప్తున్నది. దాని నుంచి మేము కూడా ఇప్పుడున్న పరిస్థితి లోపల ఈ సాయుధ పోరాటం అనేటువంటిది పనిచేయడం అనేటువంటిది కష్టం, జరగదు. ఇప్పుడు ఆధునిక టెక్నాలజీ తర్వాత కమ్యూనికేషను పెరిగినటువంటి ఈ పరిస్థితులలో సాయుధ పోరాటం అనేటువంటిది నడవదు ఇప్పుడు. అందుకోసం ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఉన్న వాళ్ళైనా తెలంగాణలో పనిచేసే వాళ్ళు, తెలంగాణ క్యాడర్స్ కూడా వచ్చి వాళ్ళు మాలాగే లొంగిపోయి వాళ్ళ బతుకు వాళ్ళు బతకడానికి అవకాశం కల్పిస్తే గవర్నమెంట్ కల్పిస్తున్నా అని చెప్తున్నది, చేస్తున్నది. అట్లా చేస్తే మంచిది. తర్వాత ఇక్కడ ఉన్న ప్రభుత్వానికి, పోలీసులకు మా నుండి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
రాజిరెడ్డి గారు, ఇప్పుడు Devji మీ దగ్గరే ఉన్నాడు. ఎందుకంటే Devji మీ దగ్గరే ఉన్నాడని ఒక స్టేట్మెంట్ వచ్చింది, కానీ చూస్తేనే మాత్రం కొంత కన్ఫ్యూజన్ ఉంది. Devji ఉన్నాడా లేడా మీ దగ్గర?
మా దగ్గర అయితే మేమైతే చాలా కాలం నుంచి విడిపోయి ఉన్నా. నేను అనారోగ్య సమస్య నుంచి దూరంగా ఉన్నా. తర్వాత నేను అనారోగ్య సమస్య నుంచి లొంగిపోతున్నా. ఆయన పరిస్థితి నాకు పూర్తిగా తెలియదు. ముందుగా
ఇక మావ ఆత్మసమర్పణతే సామిలత్త పోలీస్ అధికారులకు లేకనే మీడియా కార్మికులకిను సబ్ ఈ తెలంగాణ గవర్నమెంట్ కిను నావా ధన్యవాద్.
Quite high quality weapons, including quite high quality weapons. And along with these 18 people, we have two couple. One is state committee member Raj Reddy alias Venkatesh, Kankanala Raj Reddy alias Venkatesh also surrendering along with his wife. So the 20 people have surrendered today. And more, and they also, all these 20 people brought out 48 weapons along with them, and including AK-47s, Colt rifle, then LMGs, 2 LMGs, SLRs, INSAS, and also Israeli-made Tavor CQB weapon.
Sir, what is the reason for the surrender before the police?
I think there's a lot of internal strife going on between them in the party. The leadership has now totally gone now, as there are also the issues about their health. The security forces pressure is so much that they are not able to move from one.
The Maoist has been surrendered.
Yeah.
So we have seen many weapons as well, which is country made, Israel as well. So what do you want to say?
Yeah, this is the surrender of Deva.